Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను మా ఫ్రెండ్స్. నేను మీ మణికుమారిని, Mani villages Venu villages channel. Friends, ఇవాళ మన ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? మెంతి కూర చికెన్ ఫ్రెండ్స్. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోద్దనమాట, అలా ఉంటుంది మనతో. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, తయారు చేశాను కదా చికెను. చూడండి ఒకసారి, ఇప్పుడే టేస్ట్ చూస్తున్నా. మన కాంబినేషన్ మళ్ళీ ఉల్లిపాయ నిమ్మకాయ లేనిది మనకి అస్సలు అన్నం కూడా దిగి మింగుడుపోదు. మనం తృప్తిగా తింటేనే తిన్నట్టు ఉంటుంది, అన్నీ ఉంటేనేనా, అవునా కదా? చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్ ఇవాళ కూర, చాలా టేస్టీగా ఉంది. ఓకేనా? ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చికెన్ అయితే శుభ్రంగా కడిగేసుకుందాం, ఉప్పు తీసుకుందాం, పసుపు తీసుకుందాం, కారం కూడా వేసేసుకుందాం, అండ్ గరం మసాలా వేసేసుకుందాం. శుభ్రంగా కలిపేద్దాం ముక్కకు పట్టేలా. ముక్కకు బాగా పట్టించాలి ఫ్రెండ్స్, అలాగే ముక్క కూడా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే నేను ఒక విజిల్ వచ్చిన దాకా పొయ్యి మీద పెట్టుకుంటాను, మూత పెట్టుకొని. అలాగే కొంచెం నీళ్ళు తీసుకుందాం ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు తీసుకుందాం, ఎందుకంటే అడుగంటిద్ది మళ్ళీ చికెన్. నీళ్ళు తీసుకోకపోతే అది ఆల్రెడీ చికెన్లో ఉంటుంది, కానీ నీళ్ళు తీసుకుందాం కొద్దిగా. ఇప్పుడు మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకుంటా. ఇంకా టమాటా మెంతికూర మగ్గడానికి ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకుందాం ఫ్రెండ్స్. తాలింపుకి అయితే ఆయిల్ వేసేసుకుందాం, ఉల్లిపాయలు వేసేసుకుందాం, పచ్చిమిర్చి వేసేసుకుందాం, అండ్ కరివేపాకు జీలకర్ర వేసేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాలు ఇవి కొంచెం మగ్గనిద్దాం. మగ్గిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఎలా మగ్గినాయో. ఓకేనా? 2 నిమిషాలు కొత్తిమీర వేసేసుకుందాం. అదే సారీ, మెంతికూర వేసేసుకుందాం. కొద్దిగా మగ్గాలి ఫ్రెండ్స్, మెంతికూర అయితే పచ్చివాసన రాకుండా ఉండాలి, అందుకు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం, తిప్పేసుకుందాం ఇంకా. ఓకేనా? చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చికెన్, మెంతికూర చికెన్. ఇప్పుడైతే మనం ఇందాక కుక్కర్లో పెట్టుకున్న చికెన్ అయితే ఉడికేసింది. ఇప్పుడు తాలింపులో వేసేసుకుందాం. ఇంకా మెంతికూర తాలింపులో చూడండి ఒకసారి ఎలా ఉడికిందో చికెన్, బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది బాగా. ఉప్పు అయితే వేసేసుకుందాం, పసుపు, కారం. ఇందాక ఏంటంటే ముక్కకు పట్టడానికి కొంచెం కొంచెం తీసుకున్నాం, ఇది కూరలోకి అనమాట. పసుపు, ఉప్పు, కారం తిప్పేసుకుందాం. చూడండి కూర అయితే అసలు ఉడుకుతూ ఉంది. ఉడకాలి, బాగా ఉడకాలి, ఉడకాలి. 5 నిమిషాలు ఫ్రెండ్స్, ఒక్క 5 నిమిషాలు అయితే ఉడికేసిద్ది అనమాట. 5 నిమిషాలు ఉడికితే ఉడికినట్టే కూర. చూడండి ఫ్రెండ్స్, చూద్దాం ఉడికిందో లేదో. బాగా ఉడికింది ఫ్రెండ్స్ కూర అయితే. కలుపుకుందాం ఒకసారి. చూడండి ఒకసారి, బాగా ఉడికింది కూర, కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కానీ నాకు ఇప్పుడే తినబుద్ధి అవుతుంది అసలు. ముక్కు ఉడికిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ముక్కు ఉడికిందో లేదో చూద్దాం. ముక్క అయితే ఉడికేసింది ఫ్రెండ్స్. గరం మసాలా తీసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం, సరేనా? అయిపోయింది ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది చేయడం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.